వర్షాకాలం వచ్చిందంటే చాలా మందికి దగ్గు, జలుబు సమస్యలు మొదలవుతాయి. దీనిని తగ్గించుకోకపోతే అది ఫ్లూగా మారుతుంది. దీనిని తగ్గించేందుకు ఆయుర్వేద టీ హెల్ప్ చేస్తుంది. అదేంటో తెలుసుకోండి. సీజన్ మారేటప్పుడు అనారోగ్య సమస్యలు రావడం కామన్. ఇందులో జలుబు, దగ్గు వంటివి ముందుంటాయి. ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వారికి ఈ సమస్యలు ఎక్కువగా వస్తాయి. వీటన్నింటినీ ఆయుర్వేదంలో చాలా పరిష్కారాలు ఉన్నాయి. అలాంటి ఓ ఆయుర్వేద టీ గురించి తెలుసుకుందాం. దీన్ని తాగడం వల్ల దగ్గు, జలుబు వంటి సమస్యలు తగ్గుతాయి. దీనివల్ల గొంతు సమస్యలు తగ్గిపోతాయి. టీ తయారీకి కావాల్సిన పదార్థాలు. ఈ టీని ఈజీగానే తయారు చేసుకోవచ్చు. దీనికోసం నీరు, అల్లం తురుము, లవంగాలు, మిరియాలు, తులసి ఆకులు, తేనె, దాల్చిన చెక్కలు అవసరం. ఎలా తయారు చేయాలి? ఈ టీ కోసం ఓ గిన్నెలో రెండు కప్పుల నీరు పోసి మరిగించాలి. అందులోనే అల్లం, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క పొడి వేసి మరిగించాలి. తర్వాత తులసి ఆకులు కూడా వేసి మరి కాసేపు మరిగించండి. ఇప్పుడు గ్లాసులో నీరు, టీని వడగట్టి గోరువెచ్చగా అయ్యాక తేనె కలపండి. టీతో లాభాలు. ఈ టీలో యాంటీవైరల్ లక్షణాలు ఉన్నాయి. దీనిని తాగితే వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు సమస్యలు దూరం అవుతాయి. ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇన్ఫెక్షన్లను దూరం అవుతాయి. కాబట్టి వర్షాకాలంలో ఈ టీ తాగడం మంచిది. వీటితో పాటు ఈ టీని మనం ఇంట్లోని మసాలా దినుసులతో తయారు చేస్తాం. వీటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనిని తాగడం వల్ల ఇమ్యూనిటీ పెరిగి వ్యాధులు దూరం అవుతాయి. తక్కువ ఖర్చుతోనే దీనిని తయారు చేసుకొని తాగొచ్చు.